శ్రీకనకమాలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ 38వ బ్రాంచ్ వన్ టౌన్ కొత్త రోడ్లో ప్రారంభించారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ బ్రాంచ్ను లాంఛనంగా ప్రారంభించారు. ఖాతాదారుల సేవలను విస్తృతం చేసే దిశగా ముందుకు వెళ్తున్నామని బ్యాంక్ చైర్మన్ కొమ్మారెడ్డి రాంబాబు తెలిపారు. పర్సనల్ లోన్లు, బంగారంపై రుణాలు కూడా ఈ బ్యాంకులో అవకాశం ఉందన్నారు. ఖాతాదారులు సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
Enjoying that position. దాన్ని ఓన్ చేసుకో, ఓన్ అండ్ డూయింగ్.
నూతన బ్రాంచ్ 39, 38వ బ్రాంచ్ని ఇవాళ నాతో పాటు పెద్దలందరూ కూడా పాల్గొని ప్రారంభోత్సవం జరిగింది. పక్కనే కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంది. అమ్మవారి పేరు మీద ఉన్నటువంటి ఈ బ్యాంకు దినదినాభివృద్ధి జరగాలని, ఈ 37 కాస్త 100 అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా రాంబాబు గారు ఆ టీం ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో, సౌత్ నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో పెట్టినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. సుమారు 26 సంవత్సరాల నుంచి ప్రజలకి సర్వీస్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. సో ఎక్కడా కూడా రిమార్క్ లేకుండా అద్భుతంగా ఈ బ్యాంక్ రన్ చేస్తున్నారు కాబట్టి దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదే నెంబర్ 1 బ్రాంచ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఈ ప్రాంతంతో పాటు ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఈ బ్యాంక్ ఇదే నెంబర్ 1గా ఉండాలని, రానున్న రోజుల్లో ఈ బ్రాంచ్ మళ్ళీ ఇంకా మళ్ళీ ఇలాంటి ఇంకో కార్యక్రమం వచ్చే విధంగా ఆ దేవుని ఆశీస్సులు మా వాళ్ళకి ఉండాలని సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంత వాసులు అందరూ కూడా ఈ బ్యాంకు సేవలు అందుకోవాలని, ఈ ప్రాంత వాసులు అందరికీ కూడా అందుబాటులో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ ఈ సిబ్బంది అందరికి కూడా ఆల్ the best. ఇంకా రానున్న రోజుల్లో అద్భుతంగా ఉండే విధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.